Hello hello
Hello
hello
hello
hello నమస్తే అమ్మా, చెప్పండి ఎవరు?
ఇక్కడ Rythu Bandhu నిధులు ఇంకా పడలేవండి మాకు. అంటే ఇక్కడ నెంబర్ ఇచ్చారు కదా, కాల్ చేద్దాం.
అవునమ్మా అవును. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
తెలంగాణ అండి, ఇక్కడ నర్సాపూర్ డిస్ట్రిక్ట్.
నర్సాపూర్ డిస్టికా? చెప్పండి, నర్సాపూర్ నియోజకవర్గం.
అవునండి.
ఎన్ని ఎకరాలు ఉందమ్మా మీకు? ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు మా నాన్నకి 2 ఎకరాలు ఉందండి. ఇంకా ఇప్పటి వరకు Rythu Bandhu అనేది పడలేదు. ఎందుకని
మరి ఇప్పుడు ఆల్రెడీ పడ్డాయి అని చెప్పేసి పేపర్ రాస్తున్నాయి అమ్మ, మరి ఎంతవరకు నిజం ఉందని నేను ఫోన్ కాల్ పెట్టినా.
అంటే పడలేవండి. ఫస్ట్ నుండి కూడా వాళ్ళు ఎప్పుడైనా ఈ రోజు అర్ధ ఎకరా ఉన్న వాళ్ళకి పడ్డదంటే నెక్స్ట్ డే మార్నింగే ఎకరా ఉన్న వాళ్ళకి పడిపోతుండే. అసలు అర్ధ ఎకరా పడ్డ వాళ్ళ తర్వాత డే కూడా పడ్డవి పడ్డవి అన్నారు కానీ ఎవరికి పడలేవు అసలు. అంటే మాకైతే
అదే చాలామందికి పడలేదు, కానీ పేపర్లు ఇలా దిశ అనేటువంటి పేపర్ ఏం రాసిందంటే Rythu Bandhu పైసలు పడ్డాయి ఆల్రెడీ, 2 ఎకరాల పైన ఉన్న వాళ్ళకి పడిపోయినాయి అప్పుడే అని చెప్పేసి రాసిర్రు.
మరి పడలేవండి. ఇప్పుడు మరి ఎలా అడగాలి, ఎవరిని అడగాలి మేము? పడలేవు ఇప్పటి వరకు మాకు.
మీ స్థానికంగా ఆ అగ్రికల్చర్ ఆఫీసర్ని అడగకపోయారు ఆ మాట?
కదా, ఇప్పుడు నాటేస్తారు కదా, ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మందులు కొనుక్కోవాలి, మళ్ళీ కూలీలు ఇవ్వాలి. మేము పేదవాళ్ళమి, ఇలా అయితే ఎలా మా పరిస్థితి?
ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు వేసిరంట అప్పుడే, మరి మన 2 తారీఖు నాడే.
మరి మీరు ఇప్పుడు న్యూస్ ఛానలే కదా మీరు.
అవును, మేము అదే అడుగుతున్నాం అమ్మ గవర్నమెంట్ని. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు వేస్తేందుకు పైసలు ఉన్నాయి మీ దగ్గర, కానీ రైతులకు Rythu Bandhu వేస్తేందుకు పైసలు లేవా అని నేను అదే అడుగుతున్నా.
Rythu Bandhu వేస్తేనే కదా ఇప్పుడు మేము రైతులకు బతికేది.
అవును అవును అవును
Rythu ఎలా ఉంటాము?
అవును
ఇప్పుడు ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఈ రోజు కాకపోతే రేపైనా ఉంటారు. ఇప్పుడు నాటి ఇప్పుడు ఈ రోజు వేయకుండా ఇంకా రేపైతే కష్టం కదా.
అవును. అది పనికిరాదు, అది పనికిరాదు. అట్లా నాటు ముదిరిపోయినా పనికిరాదు, కొంచెం అటు ఇటు అయినా కానీ ఆగమైపోతుంది.
ఇప్పుడు కూలోళ్ళు డబ్బులు ఇస్తేనే కూలోళ్ళు వస్తారు, డబ్బులు లేని రారు కదా.
అవునమ్మా అవును, రైట్,
ఇప్పుడు 2 ఎకరాలు అంటే ఒక్కరం అయితే వేసుకోలేం కదా, ఆ మనుషులను పెట్టుకోవాలి కదా.
అవును, కరెక్టే కరెక్టే అమ్మా, రైట్ అమ్మా, thank you అమ్మా. నేను మీ తరపు నుంచే మేము మాట్లాడుతా ఉన్నాం, గవర్నమెంట్ క్వశ్చన్ చేస్తా ఉన్నాం. Thank you.
Okay అండి.
ఓకే అమ్మా. సో ఇట్లా ఉన్నది, ఇట్లా ఉన్నది రేవంత్ రెడ్డి గారు, మీ అద్భుతమైనటువంటి ఇందిరమ్మ రాజ్యము ఈ విధంగా ఉన్నది. ఇక చూడండి. హలో
హలో నమస్తే సార్.
నమస్తే అమ్మా.
పడతలేవు సార్, Rythu Bandhu పడతలేవు.
ఏ ఏ ఏ ఊరు తల్లి మీది? ఏ ఊరు?
తాండూరు మండలం సార్, తాండూరు.
తాండూరు మండలమా? ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మాది 6 ఎకరాలు ఉన్నది సార్. నాది అర్ధ ఎకరం ఉన్నది, మా ఆయన 6 ఎకరాలు. నా అర్ధ ఎకరా వాడి నెల అవుతున్నా సార్, 6 ఎకరాలు ఇంకా వాడలేవు సార్. అట్లా
అర్ధ ఎకరానికి వడ్డీ నెల అవుతుంది, కానీ 6 ఎకరాలకు ఇంకా వల్లే.
పడలేవు సార్, ఎదురు చూస్తున్నాము. ఇక్కడ మా దగ్గర లాగోడి ఉల్లిగడ్డ పెడతాం ఎప్పటికీ. ఇది సార్ దళిత బంధు అప్లికేషన్ రెండో విడత మాది ఉన్నది సార్ లిస్టులో, అవి పక్కనే ఎంత కొట్టాయి సార్.
దళిత బంధా?
అవును సార్,
ఇంకా దళిత బంధు లేదమ్మా, దళిత బంధు లేదు. దళిత బంధు గురించి వీళ్ళేం మాట్లాడతలేదు, దళిత బంధు బంద్ అయిపోయినట్టే ఇక.
అవును సార్, అక్కడ ఆశలు పెంచుకున్నాం సార్ దాని మీద మేము.
లేదు లేదు, దళిత బంధు అయిపోయింది కానీ ఇప్పుడు Rythu బంధుకే దిక్కు దివాన్ లేదు తల్లి, ఇంకా దళిత బంధు కాడిపోతీవి నువ్వు.
అవును సార్, అవును సార్.
మరి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చేసిండు అంతా 1 తారీఖు నాడే, 2 తారీఖు నాడే.
అవును సార్, మీ న్యూస్ వింటున్నాం సార్, అన్నీ అందరికి పడే సార్, పింఛను కూడా పడ్డాయి సార్. ఇప్పుడు మనకి కష్టం ఉన్నది సార్ Rythu Bandhu.
అదే రైతులకే కష్టం వచ్చిందన్నమాట.
అవును సార్.
సరే అమ్మా, thank you, thank you తల్లి.
Thank you sir, thank you sir.
Okay అమ్మా, ఓకే అమ్మా. ఇట్లా జనం నుంచి వస్తున్నటువంటి ఫోన్లు గిట్లా ఒక ఫోన్ నెంబర్ పెట్టరాదు రేవంత్ రెడ్డి గారు. మీ ఆఫీసర్ను ఒక ఆఫీసర్ని పెట్టి, ఎంత అంత సోంబేరి బ్యాచ్ కదా, 1 తారీఖు జీతాలు ఇచ్చినావు కదా అందరికీ. మరి ఆ జీతాలు ఇచ్చినప్పుడు ఒక ఫోన్ నెంబర్ పెట్టి Rythu Bandhu ఎవరెవరికి రాలేదు అని ఒక నెంబర్ గిట్ల రాసి పెట్టుర్రి, ప్రజలే ఫోన్ చేస్తారు మీకు. ఇట్లా మేము ఒక చిన్న మీడియా సంస్థగా మేము ఎవరెవరికి వాళ్ళలేదని ఒక నెంబర్ పెడితే ఇట్లా వందల ఫోన్లు వస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు మరి ఒక ఆఫీసర్ని పెడితే మంచిగా ఉంటుంది కదా, ఇట్లా ఎంతమందికి రాలేదో ఫోన్ చేయండి అంటే. హలో
Hello sir, నమస్తే.
నమస్తే అమ్మా.
మాకు 5 మంది బిడ్డలు సార్, మేము గరీబ్ వాళ్ళము.
ఏ ఊరు అమ్మా, ఏ ఊరు మీది, ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు?
ఇంతవరకు Rythu Bandhu పడలేదు. ఇక్కడ మాది అత్నూరం అని నర్సాపూర్, సంగారెడ్డి జిల్లా వస్తుంది, నర్సాపూర్ తాలూకా. ఇక్కడ అత్నూరం మండలం.
ఓకే అమ్మా, ఓకే. మీకు ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
అయితే మాకు 5 బిడ్డలు, మాకు కొడుకులు లేరు, ఏం లేరు. Rythu Bandhu గురించి ఇల్లు కూడా లేదు సార్, మాకు ఇల్లు కూడా లేదు. అయితే మళ్ళీ
ఎన్ని ఎకరాలు ఉంది మీకు? ఎన్ని ఎకరాలు ఉంది?
మా పెద్ద మనిషి పొట్ట 2 ఎకరాలు ఉంటుంది, కానీ రోడ్లు ఇంత పోయింది, అక్కడ ఇంత పోయింది, ఏదో ఎకరా 10 గుంటలు ఉంటుంది. ఇక
ఎకరం 10 గుంటలకు పడలేదా మరి?
2 ఎకరాలనే ఉంది ఇక బాగాలే కానీ కంటే ఉంటుంది కొలిస్తే అది.
2 ఎకరాలకు పడలేదా? పడ్డదా పడలేదా Rythu Bandhu?
పర్లేదు సార్. మరి ఎప్పుడు వేసాయి రేవంత్ రెడ్డి గారు ఎందుకు గెలిచిండు, ఎందుకు మనకు ఓట్లు వేసిర్రు? ఎవరు గట్టిగా అడుగుతలేరు మీద నాయకులు. నన్ను అడుగుతాను గల్లబట్టి కూడా నన్ను దొరకబోండ్రి మరి అత్తోర మండలు. నేను ఏ దాంట్లో అయినా నేను తెగించి మాట్లాడుతున్నా. నేను దొరకబోను.
అంటే మీరు ఏమంటారు అంటే నన్ను తొలకపోరిని అడిగితే గల్లబట్టి ఎవరినో మాకు ఎందుకు వేస్తలేడు అని అంటారా మీరు?
లేదు లేదు, అరే నువ్వు గెలిచినావు, ఎన్ని ఆశలు పెట్టినావు, నువ్వు ఎంత మోసం చేసినావు, గరీబుల నెత్తిన కొడుతున్నావు, కడుపు మీద కొడుతున్నావు, అడుగుతావు. ఎన్ని ఆశలు పెట్టిన వాడు. ఏది కళ్యాణ లక్ష్మి, అది మహాలక్ష్మి భాగ్యం అన్నాడు.
అవును అవును.
మళ్ళా గెలవగానే సన్న బియ్యం అన్నాడు వాడు. అందరికీ పింఛన్లు అన్నాడు మహిళలకు. మరి ఎంతమంది మహిళలకు ఇచ్చినారు? అడుగుతా నేను వచ్చే, మేము పద్మశాలం, మేము గరీబ్ వాళ్ళం, మాకు 5 బిడ్డలు, నాకు ఉన్న ఇండ్లు పొలాలంతా అమ్మి ఎక్కించిన, మా సార్కి ఏం లేదు, ఏదో అమ్మ నాయనకు సేవ చేసినందుకు ఇంత ఎకరా 2 ఎకరాలు ఇస్తే అది కూడా అమ్మిచ్చిన. నేను వచ్చి అడుగుతా సార్, నన్ను దొరకవారు మరి అత్మూర మండల్ నేను నాకు
రైట్ అమ్మా, రైట్. అంటే మీ తరపు నుంచే మేము మాట్లాడుతా ఉన్నాం, మీ తరపు నుంచే మేము వాయిస్ రేజ్ చేస్తాం, తప్పకుండా గవర్నమెంట్ క్వశ్చన్ చేస్తాం.
అయితే మాకు ఒక బిడ్డను కూడా దత్తత నడుపుకునికి ఇచ్చింది ఇక్కడ మా సికింద్రాబాద్ లో మా తెలిసిన వాళ్ళకు ఆడపిల్ల 5 మంది అని ఇచ్చిన సార్.
ఓకే అని ఇక మీరు సాకలేక వేరే వాళ్ళకి దత్తతకి ఇచ్చారు అన్నమాట.
నాకు 5 మంది బిడ్డలు, చిన్న బిడ్డను సికింద్రాబాద్ లో దత్తత ఆమె కూడా ఇప్పుడు ఇంకా జాబ్ రాలేదు, పీజీ చేస్తుంది
ఓకే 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 అమ్మా, ఓకే అమ్మా.
అయితే వీడిని రేవంత్ రెడ్డి గారు నేను అడుగుతా సార్, నేను అడుగుతా. నేను
మీరు అంటే అదే మీరు ఇప్పుడు మాట్లాడేది వింటారండి అధికారులు, వాళ్ళందరూ వింటారు. మీరు మాట్లాడేది వినపడుతుంది ఇప్పుడు వాళ్ళకి.
ఇప్పుడు వీడు రేవంత్ రెడ్డి గారు ఎంత మోసం చేయడు. నేను 45 ఏళ్ళు 48 ఏళ్ళు ఉంటా సార్, నేను నాకు 5 బిడ్డలు. అయితే కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇందిరాగాంధీ
అట్లా అనకూడదు. అంటే మనము ఒకటమ్మా, మనము అంటే వల్గర్ లాంగ్వేజ్ వాడకుండా నీట్గా మాట్లాడాలి ఏమున్నా.
ఇందిరాగాంధీ కూడా ఏమన్నదంటే గిరిజనులకు ఎస్సీలకే న్యాయం చేసింది. మరి పద్మశాలులకు బీసీ వాళ్ళకు ఎవరికి న్యాయం చేసింది ఇందిరాగాంధీ? మా నాయన మేము ఇద్దరం బిడ్డలం అప్పుడు. మేము నా 45 ఏళ్ళ కింద మా నాయన మేము పద్మశాలం కానీ వడ్ల కమ్మరు పని చేస్తాం. మా నాయన పెద్దపాటి చెక్కి చెక్కి కూడా అడ్డం పడ్డాడు.
ఓకే అమ్మా, ఓకే. అంటే ఇంకా ఇంకా చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు Rythu Bandhu గురించి మాట్లాడుతందుకు. మీరు మళ్ళీ ఫోన్ చేయండి ఒకసారి.
ఇప్పుడు అట్లాగే సార్ వీడిని రేవంత్ రెడ్డి గారిని అడగరాదు సార్.
అడుగుతున్నాం, అదే అడుగుతున్నాం అమ్మా. ఇప్పుడు లైవ్లో అదే అడుగుతున్నాము, లైవ్లో అదే అడుగుతున్నాము. మీ లెక్క ఇంకా చాలామంది కాల్ చేస్తున్నారు, వాళ్ళతో కూడా మాట్లాడిస్తే చాలామంది మాట్లాడితే ఆయన ప్రభుత్వానికి
వాడిని కుర్చీలు ఎందుకు కూర్చోబెట్టిరు? వాడిని దించేయరు, వాడిని అస్సలు ఉండొద్దు. వాడు 5 ఏళ్ళ కల్లా అందరిని కాల్త తింటాడు వాడు, ఏమేమి ఉండదు ఇక.
సార్ ఇట్లనే కూర్చుంటే 5 ఏళ్ళు అడక తింటారు అంటున్నావా ఇప్పుడు నువ్వు?
ఇప్పుడు 5 సంవత్సరాల కల్లా వాడు కాల్త తింటాడు అంటున్నా.
ఓకే అమ్మా, ఓకే, రైట్ అమ్మా, రైట్, thank you, thank you తల్లి.
వాడు ఉండలేడు, వాడు వద్దే వద్దు వాడు కుర్చీలో.
రైట్ అమ్మా, right, thank you, thank you. ఆమెకు ఎంత ఆవేదన ఉంటే అట్లా మాట్లాడుతుంది చూడుర్రి. సో ఆమెకు 5 బిడ్డలంట. ఈ Rythu Bandhu పైసలు వస్తే ఆడికో ఇడికో వేసుకొని ఆమె ఫ్యామిలీ ఎలా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తుండే. కానీ ఇప్పుడు ఆ Rythu Bandhu పైసలు కూడా దిక్కు దివాన్ లేదు. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇస్తేందుకు పైసలు ఉన్నాయి రేవంత్ రెడ్డి గారి దగ్గర. మళ్ళీ పైసలు లేవన్నట్టు కాదు, చెప్తున్నా కదా నేను. గత ప్రభుత్వం 7,700 కోట్లు పెట్టిపోయింది. ఆ 1,400 కోట్లు అప్పు తెచ్చిండు, 1,533 కోట్లు కేంద్రంకి వచ్చినాయి. మొత్తం 10,600 కోట్లు అవే ఉన్నాయి. దాంతోపాటు డిసెంబర్ నెలలో వచ్చినటువంటి ఆదాయం కూడా దగ్గర దగ్గర 10,000 కోట్లు ఉంటాయి. మరి పైసలన్నీ ఎక్కడ పోయినాయి, Rythu Bandhu ఎందుకు వేస్తలేరని ప్రజలు అడుగుతూ ఉన్నారు. సో కాబట్టి మిత్రులారా, ఇంకా ఫోన్లు చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏంది ఇంకో ఫోన్ వస్తుంది, ఎట్టెత్తాలి దీన్ని? Hello
Hello hello అన్నా,
hello hello అన్నా నమస్తే, నేను చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
గుడ్ మార్నింగ్ అన్న. నా పేరు అరవింద్, నాది నాగర్కర్నూలు డిస్టిక్ అన్న.
అరవింద్, నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్. చెప్పండి బ్రదర్, నమస్తే.
అవునన్నా. అయితే Rythu Bandhu అయితే మాకు పడలేదన్న, ఒక్క రూపాయి పడ్డదన్న మాకు.
ఒక్క రూపాయి పడ్డదా?
ఒక్క రూపాయి పడ్డదన్న.
స్క్రీన్ షాట్ ఉంటే పంపారు అది వాట్సాప్లో
పంపిస్తానా?
చూపిద్దాం మన ప్రజలకు మన రేవంత్ రెడ్డి గారు వేసినటువంటి Rythu Bandhu.
చూద్దామన్నా.
ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం మీకు?
మాకు 3 ఎకరాలు ఉందన్న.
3 ఎకరాలకు మరి 1 రూపాయి పెట్టుబడి సరిపోతుందా?
ఒక్క రూపాయి పడ్డదన్న. అదే అర్థం అర్థమైతలేదు. అది ఎట్లా వాడుకోవాలి, ఆ రూపాయి ఎట్లా వాడుకోవాలో మాకైతే అర్థమైతలేదు,
అర్థమవుతలేదు ఆ రూపాయి ఎట్ట వాడుకోవాలి నువ్వు.
అర్థమైతలేదు. ఆయన అన్నాడు కదా అన్న, మొన్న కేసీఆర్ వస్తే అందరము తలా ఒక రూపాయి వేసుకొని ఇద్దాము అది ఇది అన్నాడు కదా. ఇప్పుడు మనమే ఇద్దామని ఆయనకు రిటర్న్
తలా ఓ రూపాయ
తలా ఒక రూపాయి ఇచ్చేసి మనమే చేసేద్దాం ఆ పని. ఆయన ఎట్లా చేయలేదు, మనమన్నా చేద్దాం ఆయనకు.
ఎట్లాగో మన అన్నట్టుగా అందరు లంక బిందెలు ఉన్నాయి అనుకుని వస్తే ఏం లేవు, అన్ని ఖాళీ కుండలే ఉన్నాయని.
ఏం లేవు అని చెప్పిండు కదా, అంతమంది ప్రెస్ మీట్ ముంగల్నే చెప్పిండు కదా, అట్లా మాట్లాడుతున్నాడు.
అవునవును,
మొన్ననేమో నేను ప్రజల మధ్యలో తిరగాలి, నేను నాకు కాన్వాయ్ ఆపకండి అదే అని చెప్పిండు. నిన్న నేను కేబీఆర్ పార్క్ దగ్గర నేను గచ్చిబౌలి వెళ్తుంటే అక్కడ ఆపేసిండు మమ్మల్ని, ఆపేసిండు.
మొత్తం ఆపేసిండా?
అన్ని లంగ మాటలు అన్న.
అంతేనా? మీ జిల్లా వాడేనే గట్ల అంటావు నువ్వు, గట్ల అనకూడదుగా.
మా జిల్లా వాడని చెప్పుకోవడానికి మాకు రావట్లేదు అన్న అసలు.
అంతేనా? సరే బ్రదర్, ఫైట్ చేద్దాం తప్పకుండా, అడుగుదాం గవర్నమెంట్ దృష్టికి పోయేంత వరకు.
ఓకే అన్న, నేను screen shot పంపిస్తాను.
Thank you, thank you, thank you brother. పంపించండి, చూపిస్తా ఇక్కడ.
Thank you అన్న. Okay
Thank you. Right. ఒక్క రూపాయి పడ్డదంట ఆయనకు, 3 ఎకరాలు ఉంటే ఒక్క రూపాయి పడ్డదంట. ఆ ఒక్క రూపాయిని ఎట్ట ఖర్చు పెట్టాలి, మరి కూలోళ్ళకి ఏమి ఇవ్వాలని అర్థం కాక పాపం ఆయన ఖర్చు పెట్టలేకపోతున్నట్టు, ఇంకా మిగులుతాయేమో పైసలు అని చెప్పేసి. హలో నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
నమస్తేనే.
అన్న అదే ఇప్పుడు లైవ్ లో పెట్టినట్టు ఫోన్ చేస్తే కలవలే అన్న, స్విచ్ ఆఫ్ ఉంది, ఇప్పుడు కలుస్తుంది
ఇప్పుడే ఇది ఫోన్ ఆన్ చేస్తే, అంటే బేసిక్గా మన రైతులందరూ ఎంత బాధపడుతున్నారు అంటే ఫోన్ ఆన్ చేస్తే వందల ఫోన్లు వస్తున్నాయి ఇట్లా.
అన్న. నాకు కొంచెం స్టడీ లేదు, కాకపోతే రోజు ఇవి మన చిలక ప్రవీణ్ అన్నది, మీది మళ్ళీ అలాగే వీళ్ళందరూ చూస్తా. అయితే నిన్న ఒక న్యూస్ చెప్పిండన్న, పేపర్లో పడ్డది, ఈ మన వీళ్ళది ఎవరు గల్లా జయదేవ్ ఉంది కదా అన్న, బ్యాటరీస్ ఏదో
అవునవును అవును, అమర్ రాజా.
అమర్ రాజు పడ్డదన్న. అప్పుడు పడ్డప్పుడు కేసీఆర్ ktr గారు కాబట్టి వచ్చిన కంపెనీ, మరి వాళ్ళు అప్పుడు అదంతా ఫేక్, అదంతా డేంజరు, అదంతా అయిపోతుంది అన్నీ చెప్పారు. మరి వాళ్ళు నిన్న రేవంత్ రెడ్డి పేపర్ ఇచ్చి ఓకే పెట్టుబడులు వస్తున్నాయంటే దాని గురించి ఏం మాట్లాడారన్న వాళ్ళు అవలాళ్ళు అన్నప్పుడు అంటే నాకు ఇవన్నీ ఉన్నాయన్న.
అప్పట్లో
వాళ్ళు పేపర్ మాట్లాడేటప్పుడు నాకు కూడా వాళ్ళ లెక్కనే, వాళ్ళ ఎంత క్రిమినల్ మైండ్ నేను కూడా అట్లా చేస్తాను వాళ్ళ లెక్కనే.
అవునవును.
వాళ్ళు అన్ని క్రిమినల్ మైండ్ ఒకటి కాక ముందుకే ఒకటి. మొన్న కూడా పేపర్లు వేరే ప్రెస్ వాళ్ళు ఏం చేస్తారంటే, యూట్యూబ్ ఛానల్ ఏం చేస్తారంటే ఈ ఫామ్స్ అన్ని తీసుకపోయి చెత్త బుట్టలు వేసి వాళ్ళే ఫోటో తీసి వాళ్ళే పెడతారా. ఇవన్నీ వాళ్ళు చేసిన నా వీళ్ళు సీమామల్ల నాకు చేసినట్టే కదా ఇవన్నీ.
అంతే కదా మరి.
మరి ఎట్లా అన్నా వీళ్ళు ఏం చేయాలన్నా వీళ్ళని చాలా డిస్టర్బెన్స్ అవుతుంది అన్న పబ్లిక్ యూత్.
అంటే ఇక మరి మీరే సమాజమే వాళ్ళకు క్లారిటీగా చెప్పాలి. అంటే మీరు తప్పుడు విషయాన్ని చెప్తున్నారు సమాజానికి, మీ వల్ల సమాజం ఆగమవుతున్నది అని చెప్పేసి మీరే వాళ్ళకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పాలి.
అన్న
వాళ్ళని చూడకపోవడమో లేకపోతే
మేము మోటివేషన్ చేస్తున్నాం అన్న. సరే, కాంగ్రెస్ పార్టీ అయినా టీఆర్ఎస్ పార్టీ అయినా పార్టీతో సంబంధం ఎవరిది వాళ్ళు చెప్పుకుని వాళ్ళు ఉంటారు. కానీ అన్ని ఫేక్ న్యూస్ చెప్పుడు ఎందుకన్నా వీళ్ళు?
అదే
ఇప్పుడు మీరు చెప్తున్నారు, మరి మీ దగ్గరికి ఎందుకు? రేపు పొద్దున మీదైనా కూడా మీకు వస్తుంది అట్లా.
తప్పు చేస్తే నన్ను కూడా వదిలిపెట్టద్దు, అదే చెప్తున్నా కదా. మనం ఎవరైనా సరే సమాజానికి మంచి చేయి చేతనైతే, చేత కాకపోతే సైలెంట్ కూర్చోవాలి, కానీ తప్పు ఏది చెప్పకూడదు, తప్పు మిస్లీడ్ చేయకూడదు.
ఇప్పుడు మళ్ళీ లిక్కర్ గురించి బాగా చెప్పిండు. లాస్ట్ ఇయర్ 31st night ఇంత తాగారు, అంత తాగారు, అన్ని ఖరాబ్ అయినాయి, ఇంత చూసుకున్నా అంత చూసుకున్నా. మరి ఇది అంతకంటే ఎక్కువ చేయాలి మళ్ళీ ఎందుకు చెప్పాలి? నవ్వుకుంటూ చెప్తానన్న మరి అది పద్ధతి
ఇంకా మరి తస్మదీలు అస్మదీలు మనవారు మందివారు ఉంటారు కదా, అట్లా అనమాట.
అది అది అన్న. అది కాకపోతే వీళ్ళు మాట్లాడేటి మాత్రం కొంచెం
ఒకటి మీకు Rythu Bandhu పడ్డదానే ఇంతకు అది చెప్పలేదు,
మా వాళ్ళు ఉన్నారు కానీ పల్లె అన్న, ఇంకా అరెకరం ఉన్నది పల్లె వాళ్ళకు, పల్లె మా దగ్గర చాలా
అంతేనా? మరి దిశ పేపర్ వాళ్ళు మొత్తం పడ్డదని రాస్తురేంది వార్తలు?
వాళ్ళు రాస్తారన్న అని చెప్తున్నా కదా. ఇప్పుడు నేనైతే జనరల్ గా ఏ పార్టీ కాదన్నా, నేను న్యూట్రల్ గా ఉన్నా. నేను వాళ్ళ రఘు కూడా ఫోన్ చేసిన, మీరు న్యూట్రల్ గా ఉండాలి అన్న, ఇట్లా ఇష్టమంటూ మాట్లాడద్దు. వన్ సైడ్ ఆయన తగ్గట్టు మంచి చెప్పాలన్న మంచిగా దొరుకుతుంది. నువ్వు కాంగ్రెస్ కంటే కప్పు అని చెప్పే ఇంకా ఇజ్జత్ ఉండాలన్న వాళ్ళకు కొంచెం అన్న. మళ్ళా నాకు అది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అంత దుర్మార్గుడు ఇవ్వలేరు, కేసీఆర్ మంచోడు, కేసీఆర్ కంటే దొంగ ఎవరంటే రేవంత్ రెడ్డి అని చెప్పిండు. ఇప్పుడేమో మళ్ళా రేవంత్ రెడ్డి గారు ఇక సీటీ అయిపోతే చెప్తాడు నా సీటీ అయిపోతే రేపు ఏమున్నది, రేపు రేవంత్ రెడ్డి దొంగ, వాళ్ళు దొంగ, వీళ్ళు దొంగ, ఎక్కడిదో పైసా కావాలి.
అవును
జర్నలిస్ట్ ఆయన ఇప్పుడు అందరు జర్నలిస్టులు ఉన్నారు, అందరూ పార్టీలో తిరుగుతలేదు కదా అన్న.
అవును అవును,
మరి ఆయన ఎందుకు తిరుగుతాయి? ఇంత తక్కువ టైంలో ఎక్కడి నుంచి వచ్చినా పైసలు ఇవన్నీ?
ఇంకా అది ఆయనకే తెలియాలి. Thank you అన్న, thank you very much. చాలామంది ఫోన్లు చేస్తారు, ఇంకో ఇద్దరు ముగ్గురితో మాట్లాడదాం.
Okay, thank you అన్న.
Thank you అన్న. సో ఇట్లా 10,600 కోట్లు ఎక్కడ పోయినాయి? గత ప్రభుత్వం పెట్టిన 7,700 కోట్లు ఇవన్నీ ఎక్కడ పోయినాయి? హలో
శంకరన్న నమస్తే.
నమస్తే అన్న. నమస్తేనే అన్న.
అన్న సింగంపల్లి అన్న, హాఫ్ ఎకరే ఉంది, మాకేం లేదు కానీ ఇంకా Rythu Bandhu రాలేదు హాఫ్ ఎకర్ కూడా.
హాఫ్ ఎకర్ కూడా రాలేదా? ఎక్కడనే, ఎక్కడుంది?
అమన్గల్ సింగంపల్లి విలేజ్,
ఆహా, అమన్గల్లు, చిన్నంపల్లి, సింగంపల్లి, ఓకే.
సింగంపల్లి. హాఫ్ ఎకర్కి వేసినామని అన్నారు కదా, అసలు రాలేదు ఇప్పటి వరకు
అవును, నీకు అద్దె ఎకరం ఉంది కానీ అద్దె ఎకరానికి కూడా రాలే.
రాలేదన్నా.
మరి ఇప్పుడు మీరు మీ మీ అభిప్రాయం తెలుసుకోవడానికి ఫోన్ నెంబర్ పెట్టిన. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు టైంకి వేసేసిండు, అదే సరే, అది మంచిదే అనుకుందాం. మరి అట్లనే రైతులకు కూడా వేస్తున్న టైంకి వేయాలి కదా.
వేస్తున్న టైంకి వేయాలి. గవర్నమెంట్ ఆల్రెడీ ఇప్పటికే పెట్టింది గవర్నమెంట్ ఎలక్షన్ బిఫోరే రిలీజ్ చేయడానికి సిద్ధంగా చేసిన బడ్జెట్ వీళ్ళు గవర్నమెంట్కి వచ్చినాక రిలీజ్ చేయాల్సింది.
అవును.
అసలు ఈ డబ్బులన్నీ వాళ్ళ అనుయాయులకు, రైతుల డబ్బులు అన్యాయంగా రైతుల ఉసురు పోసుకుంటున్నారు. ఆల్రెడీ చాలా మంది రైతులు మాకు తెలిసిన వాళ్ళు కూడా మా రిలేషన్ లో కూడా ఉన్నారు. వాళ్ళు అసలు వరి నాట్లు వేసుకొని ఆర్తడి వేసి పెట్టుకొని కరగడ్లు పెట్టుకొని వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఇప్పుడు పత్రికలలో చూస్తున్నారా మీరు? అన్ని పత్రికలు చూస్తున్నారా? Rythu Bandhu వడ్డాయి అని చెప్పేసి రాస్తున్నాయి అన్ని. మరి
అదంతా ఏదో రేవంత్ రెడ్డి గారికి భజన చేసే పత్రికలు లెక్క కొడుతున్నాయి కానీ రైతుల తరపున ప్రజల తరపున మాట్లాడే పత్రికలు కావన్నా అవి. మీలాంటి వాళ్ళు రైతుల తరపున మాట్లాడుతున్నందుకు మీకు అభినందనలు కూడా తెలియజేస్తున్నాను.
thank you అన్న, తప్పకుండా మాట్లాడుతూనే ఉంటాం మనం. సరే, మరి మీ ప్రాంతంలో ఎవరికి కూడా రాలేదా Rythu Bandhu?
రాలేదన్నా, అసలు చాలా మందికి రాలేదు.
ఓకే
మరి అది నాకైతే హాఫ్ ఎకరే ఉందన్న, ఎక్కువ కూడా లేదు, రాలేదు.
ఓకే అన్న. అద్దె దగ్గరే ఉంది, నీకు కూడా రాలే?
రాలేదు. అసలు కేసీఆర్ గారు ఉన్నప్పుడు అయితే చాలా మంచిగా వచ్చేది, టైంకి వచ్చేది.
అవునా? ఓకే,
వాళ్ళని అనొద్దు, వాళ్ళు ఇచ్చిన టైంకు వాళ్ళని ఇచ్చినాక వాళ్ళని కూడా ఈయన అన్నది. కానీ ఈయన నేను ఇచ్చిన డిసెంబర్ 9 నుంచి పడుతూనే ఉన్నాయి పడుతూనే ఉన్నాయి అంటే ఇంకా చూస్తున్నాం అన్న, ఇంకా వస్తలేవు అవి.
Thank you అన్న. చాలామంది కాల్ చేస్తున్నారు, మీ లెక్కన వాళ్ళతో కూడా మాట్లాడదాం. Thank you అన్న, thank you.
Thank you.
ఇట్లా ఉంది పరిస్థితి. సో రైతులని పొట్టగొట్టేసిండు అయిపోయిగా. ఇప్పుడు ఏంటంటే పేపర్లో రాపించుకుంటారు ఇక వరుస పెట్టి. ఇప్పుడు దిశ పేపర్లో రాసిర్రు ఏమైనా Rythu Bandhu పైసలు రిలీజ్ అని. ఇక అన్ని పేపర్లు రేపు రాస్తాయి. జనాలు ఏమనుకుంటారు, నా ఒక్కనికే రాలేదేమో అందరికి వచ్చిందేమో అనుకుంటారు, కానీ ఎవరికి రావు, పేపర్లలో వస్తుంది Rythu Bandhu. ఇట్లా ఉంటుంది అనమాట కథ. హలో,
హలో శంకరన్నా.
శంకర్నే మాట్లాడుతున్నా, చెప్పండి.
సార్ ఇది Rythu Bandhu పడతలేవన్నా, మరి ఏమైందన్నా?
ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నావు అన్న?
వట్టిపల్లి మండలం మరవల్లి గ్రామం,
ఓకే ఓకే, ఎన్ని ఎకరాలు ఉంది?
2 ఎకరాలు ఉంది సార్.
మరి Rythu Bandhu పడ్డదని కొన్ని పత్రికలు రాస్తున్నాయి కదా, ఎంతవరకు వాస్తవం తెలుసుకుందామని ఫోన్ నెంబర్ పెట్టినా.
ఏ రాలేవు సార్, చాలా ఇబ్బంది అయిపోతుంది. పత్తిలు తీసినాము, డబ్బులు పత్తి రేటు గిద్దుబాటు లేదు సార్. అదే మీరు లైవ్ చూసి ఫోన్ చేశాం సార్.
అవునా? ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు వేసిండు మననే.
అవును సార్.
మరి ప్రభుత్వ ఉద్యోగుల కంటే రైతులకు కొంచెం జర ఒక ఎడమ చేత్తో చూస్తున్నట్టు అనిపిస్తుంది, మీకు ఏమనిపిస్తుంది?
ఏం సార్ ఉన్న డబ్బులు ఎక్కడ మళ్ళీ సార్? కేసీఆర్ పెట్టిపోయిన డబ్బులు 7,70,000,
7,700 600 కోట్లు.
600 కోట్లు అవి ఎక్కడ పోయినాయని ఎవరు అడగాలి సార్ వాళ్ళకి? అది ఏం అర్థమవుతలేదు
మొత్తానికి అయితే రైతులు ఇబ్బంది పడుతున్నారంటావు.
సార్.
ఓకే అన్న, thank you అన్న, thank you very much మీ అభిప్రాయం చెప్పినందుకు. ఇట్లా ఉంది.